సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం, తెలంగాణ రాష్ట్రం వికారాబాద్ జిల్లాలోని ఎన్నెపల్లి గ్రామంలో పాపరాజు గంగరాజు గురువుల 37వ ఆరాధన దినోత్సవ కార్యక్రమాలను భక్తుల ఆధ్వర్యంలో విజయమాంబ ఆశీస్సులతో ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క వేడుకలకు విజయమాంబ ఆశీస్సులు పొందిన బీసీబీ పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మరియు అతని సతీమణి కోవూరి జ్యోతి గారు హాజరై ఆనందాశ్రమం యొక్క వేడుకలలో పాల్గొని విజయమాంబ శాలువలతో, పూలమాలలతో ఘనంగా సత్కరించి ఆశీస్సులు పొందారు. ఆనాది కాలం నుండి పాపరాజు గంగరాజు గురువుల గురుదీక్ష పొందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆనందాశ్రమం యొక్క 37వ ఆరాధన దినోత్సవం ఘనంగా జరిపారు. కృతజ్ఞతా భావం తెలిపి లక్ష్య సాధన కోసం అందరం కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేశారు. ఈ యొక్క వేడుకలలో కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో ముందుకు నడిపిస్తున్న అంజన్న, కరాటే మాస్టర్ అశోక్, శ్రీశైలం గౌడ్, స్వామి వెంకటేశం మరియు గురు మార్గంలో ఉన్న భక్త బృందం అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇదే విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మనము అమ్మ యొక్క ఆశీస్సులు పొంది ఒక మంచి మార్గంలో నడిస్తే మన బాధ్యతగా దీన్ని భావి తరాలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దిన వాళ్ళం అవుతామని చెప్పేసి ఈ యొక్క ఆనందాశ్రమం యొక్క 37వ ఆరాధన దినోత్సవంగా ఇది మనందరి బాధ్యతగా భావించి ముందరికెళ్ళాలి. ఈ యొక్క అభివృద్ధి కొరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు కేటాయింపు కొరకు ప్రత్యేక శ్రద్ధ వహించి మీ అందరి కోసం నేను ముందుంటా. మీరు కూడా భక్తి శ్రద్ధలతోని ఎక్కడున్నా కూడా మనమందరం ఒక మంచి పని కోసం ముందటుంటే ఎంతటి పనినైనా కూడా సాధిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
బోలో సద్గురునాథ.